గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఎన్నికల ప్రచారం ఊపందుకుంటోంది. పోటాపోటీగా అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ తమకే ఓటు వేయాలని వేడుకుంటున్నారు. గెలిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తానని, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని అంటున్నారు. ఇందులో భాగంగానే నవాబుపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి న్యాలం ప్రకాశం ఇంటింటికి తిరుగుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం చేశారు. తనని మరోసారి గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఈరోజు నవాపేట అభ్యర్థిగా శ్రీ న్యాలం ప్రకాష్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి బరిలో ఉన్నాను. మరి నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. మరి ఆ కత్తెర గుర్తు ద్వారా ఇంతకు ముందు సర్పంచ్గా చేసిన అనుభవం పూర్వకంగా మరి అన్ని సర్పంచ్గా అభివృద్ధి కార్యక్రమాలు పెద్దల సహా సహకారాలతోటి నవాపేటను సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మరి గ్రామ పంచాయత్ బిల్డింగ్ కానీ, ఇంతకుముందు ఉన్న పాలకులు చేయనటువంటి పని సర్పంచ్ భార్య విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో నవాపేటను అభివృద్ధి పథంలో తీసుకుపోవడం జరిగింది. మరి ఇంకా మిగిలిన కార్యక్రమాలు ఏవైతున్నాయో అభివృద్ధి కార్యక్రమాలు, వాటిని సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మిగతా ఏ మౌలిక సదుపాయాలు మిగిలి ఉన్నావో అవి చేయడానికి మరి సిద్ధంగా ఉన్నా.
మరి ఇంతకుముందు చేయనటువంటి వారు కూడా ఇప్పుడు ఏదో ప్రగల్భాలు పలికి మరి ఏం చేసిండు అని అనడం జరిగింది. మరి వాళ్ళకు నేను చేసినటువంటి ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతున్నాయో వాళ్ళ కంటికి కనిపించట్లేదా? మరి ఈరోజు అదే మనకు ఒకప్పుడు ఊళ్ళో నడవడానికి కూడా సీసీ రోడ్ లేనటువంటి వ్యవస్థ పరిస్థితి ఉండే. మరి నేను 5 సంవత్సరాలలో పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మిగిలినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ కమిటీ హాల్ కానీ, మరి సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయత్ భవనం కూడా ఏర్పాటు చేసినాము. మరి ఇప్పుడు ఇంకేవైతే మిగిలి ఉన్నాయో అటువంటి పనులు కూడా చేయడానికి పెద్దల సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. కావున దయచేసి ఈ నవాపేట అభివృద్ధి కావాలంటే
ఈసారి కూడా మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి మరి నాకు భారీ మెజార్టీతోటి నవాపేట గ్రామ ప్రజలు, అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరూ కూడా సహకరిస్తారని, చిన్నలు పెద్దలు కూడా యువకులు మరి సహకరించి నాకు ఈ యొక్క ఓటు ఆ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.